అందరికీ నమస్కారం అండి. ముప్పై ఫీట్ల రోడ్డు నార్త్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుంది, డ్రైనేజ్ లైన్ ఉంది, ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది, బోర్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇల్లు వచ్చేసి కొత్త ఇల్లు, బయటకి లుక్ మాత్రం ఈ విధంగా ఉంది, మీరు చూసుకోవచ్చు. డైమెన్షన్ వచ్చేసి రోడ్ ప్లేస్ ఇరవై, పొడవు వచ్చేసి నలభై ఐదు ఉంది. మనమైతే పార్కింగ్ దగ్గర వెళ్దాము, ఎలాగుందో మీకు చూపిస్తాను. Total gate area gate area చూసుకోవచ్చు మీరైతే. ఇక్కడ వాటర్ సంప్ అయితే ఇవ్వడం జరిగింది మనకు. బోర్ ఏరియా కూడా ఇక్కడనే. డోర్ అండి, డోర్ ఏరియా మనకు ఇండియన్ టేక్ తో చేపించడం జరిగింది. ఇసుకతో కట్టారు ఇల్లు మొత్తము. మంచి పీస్ఫుల్ ఏరియాలో ఉంది. ఇంటి చుట్టుపక్కల అన్ని ఇల్లే ఉన్నాయి. పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు మీరు. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping mall, railway station అన్ని నియర్ బై ఉంటాయి. నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. ఓఆర్ఆర్ కు టూ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది ఇల్లు. మనకు రైల్వే స్టేషన్ కూడా నియర్ బై ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. ఇల్లు వచ్చేసి వంద గజాల్లో ఉంది. కాస్ట్ వచ్చేసి యాభై రెండు లక్షలు చెప్తున్నారు. డాక్యుమెంట్ పరంగా clear, owner to owner city. పైపుల మెట్లు, మెట్ల కిందనే మనకు వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మీరైతే చూసుకోవచ్చు ఇలా ఉందో లుక్. టోటల్గా టోటల్ నీట్గా వర్క్ అయితే ఉంది. మనైతే ఇప్పుడు రూమ్లోకి అయితే వెళ్దాము. చిల్డ్రన్ బెడ్రూమ్కు మనకు డోర్ అయితే ఇవ్వడం జరిగింది, ఏదో చూసుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉంది. అయితే ఇప్పుడు రూమ్లో వెళ్దాము, ఎలాగుందో మీకు చూపిస్తాను. మంచి ప్రైమ్ ఏరియాలో మాత్రం ఇల్లు ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చి రూమ్లో అయితే రావడం జరిగింది. రూమ్లో లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉంది. నాకు విండోస్ కూడా ఇవ్వడం జరిగింది ఇంటికి. రూమ్లో పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. పాలు పొంగించుకొని ఇంట్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ సెల్ఫ్లు అయితే ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు మీరు. కింద బండ్లు అయితే వేయడం జరిగింది, ఇక్కడ చూసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు ఇప్పుడు హాల్లో వెళ్దాము, ఎలా ఉందో మీకు చూపిస్తాను. అది కూడా మీరైతే చూసుకోవచ్చు. టోటల్గా లైట్ పరంగా, లుక్ పరంగా టోటల్ బెడ్రూమ్ మాత్రం లుక్ మాత్రం ఇలా ఉంది. మనమైతే ఇక్కడ డోర్ దగ్గర చూసుకోవచ్చు. ఇండియన్ టేక్ అండి డోర్ అయితే. హాల్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది, మీరైతే చూసుకోవచ్చు. హాల్ ఏరియా, హాల్లో మనకు బండలు అయితే వేయడం జరిగింది, చూసుకోవచ్చు. కింద మరి విండోస్ కూడా ఇవ్వడం జరిగింది. ఫాల్ సీలింగ్, అక్కడ మాస్టర్ బెడ్రూమ్, ఇక్కడ కిచెన్, అది కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకు టీవీ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. టోటల్గా ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు. మంచి క్వాలిటీతో ఉందండి ఇల్లు అయితే. మీరు మంచిగా ఓనర్తో మాట్లాడుకొని పేమెంట్ మోడ్ తగ్గిస్తామని చెప్పడం జరిగింది. ఓనర్తో మాట్లాడుకొని తగ్గించుకోవచ్చు.
అయితే ఇప్పుడు కిచెన్లో వెళ్దాము, ఎలా ఉందో మీకు చూపిస్తాను. కిచెన్లో కూడా కిచెన్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉంది, చూసుకోవచ్చు. కిచెన్ ఏరియా కిచెన్ కూడా మనకు సెల్ఫ్ అయితే ఇవ్వడం జరిగింది, విండోస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాషింగ్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. సజ్జ ఏరియా చూసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు బెడ్రూమ్లో వెళ్దాము. మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో మేము అది కూడా చూపిస్తాను, మీరైతే చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ ఇల్లు ఉంది కాబట్టి మేమైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓనర్ గారు డైరెక్ట్ మాకు మీరు డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మాస్టర్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉంది, చూసుకోవచ్చు మీరైతే. మాస్టర్ బెడ్రూమ్ లోపలికి వెళ్దాము. మాస్టర్ బెడ్రూమ్లో మనకైతే విండోస్ అయితే ఇవ్వడం జరిగింది, సెల్ఫ్ కూడా ఇవ్వడం జరిగింది. టోటల్ ఏరియా అయితే చూసుకోవచ్చు. పక్క పక్కన రెండు ఇల్లు ఉన్నాయండి, రెండు వంద గజాలే, రెండు ఇల్లు అమ్ముతారు. మీకు ఏది కావాలన్నా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓనర్ గారు ఒకటే ఓనర్. పైన ఫాల్ సీలింగ్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది, అది కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది, మీరైతే చూసుకోవచ్చు. టోటల్ లుక్ పరంగా మాత్రం ఈ విధంగా అయితే ఉంది. మనమైతే ఇప్పుడు అటాచ్ వాష్రూమ్ చూద్దాము, ఎలాగుందో మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది. డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉంది, చూసుకోవచ్చు. అయితే బయటకు వెళ్దాము, చూసుకోవచ్చు మొత్తంగా. వీడియో నచ్చితే మాత్రం మన వీడియో చూసి లైక్ షేర్ కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ విషయాన్ని మీకు రీచ్ అవుతుంది. ఎవరికైతే ఓపెన్ ప్లాట్స్ కానీ ల్యాండ్స్ కానీ హౌజెస్ కానీ కావాలో వారు కూడా ఈ వీడియో అయితే రీచ్ అవుతాయి. మనమైతే ఇప్పుడు పైకి వెళ్దాము. తక్కువ బడ్జెట్లో మనకు నూట అరవై రెండు గజాలు ముప్పై ఏడు లక్షలకు ఉంది, డెబ్బై ఐదు గజాలు ఇరవై ఐదు లక్షలకు ఉంది, నూట యాభై గజాలు ముప్పై ఐదు లక్షలకు ఉంది. ఎవరికైనా కావాలంటే మాత్రం మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము, చూసుకోవచ్చు మీరు. ఇంటి పైన అయితే రావడం జరిగింది. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్ కొండాపూర్లో ఉంది. జిహెచ్ఎంసి మనకు ఉప్పల్కు పది కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంది. మీకు ఈ ఇల్లు కావాలంటే మాత్రం డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెడతాను, మీరైతే ఓనర్తో మాట్లాడుకోవచ్చు. మన వీడియో వచ్చి మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.